భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం జమ్మలమడుగు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి సి భూపేశ్ రెడ్డి అంబవరం గ్రామంలో పర్యటించారు. ఈ కార్యక్రమంలో కడప టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షులు మల్లె లింగారెడ్డి, సీఎం సురేష్ నాయుడు, జంబాపురం రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అంబవరం గ్రామ టీడీపీ నాయకులు రామయ్య నేతృత్వంలో భూపేశ్ రెడ్డి, లింగారెడ్డిలను ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం గురించి ప్రజలకు వివరించారు.
రాయలసీమ రతనాల గడ్డపై మా నారాయణ రెడ్డి గారి ముద్దు బిడ్డరా, మా అందరికీ అండా దండా అయినా మా భూపేష్ రెడ్డన్నా, అందుకో మా అందరి చల్లని దీవెనలు.